దావత్ పర్యటనలో ఏమి తీసుకురాలేదని చెప్పి మంత్రి అమర్ లాంటి వాళ్ళు మాట్లాడి ప్రశ్నిస్తున్నారు ఏం చెప్పారు సార్ అరే కోడిగుడ్డిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు ఏం తీసుకొచ్చారు ఆంధ్రాకి ఏం తీసుకొచ్చారు చెప్పండి ఇప్పుడు మేము నాకు ఇప్పుడే థ్యాంక్ యూ అన్న ఏడు నెలల్లో ఆరు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకొచ్చాము నాలుగు లక్షల పది వేల నూట ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు కల్పించే పరిశ్రమలు ఆంధ్ర రాష్ట్రానికి ఇండియా కూతుమి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది అది గర్వకారణం కాగ్నిసెంట్ గురించి కూడా నేను ట్వీట్ పెట్టా కదా నా ట్వీట్ ఎవరు మీకు ఇచ్చింది మొన్న ఇచ్చింది సాక్షి అడిగి సాక్షి రాలేదా అయిన రిపోర్టరా కేసు రాలేదా సాక్షి ఎవరు లేడా అరే ఆయనకి ఇద్దాం అనుకున్నాను కాగితం ఇదన్నా చూడరా బయ్యి కళ్ళు తెరు అని బ్రో మీరు చూడండి బాబు గారి దావోస్కి దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి వెళ్తున్నారమ్మా దావోస్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఒప్పందాలు చేసుకోం దావోస్ సర్చ్ ఇస్తాం ఇంట్రెస్ట్ ఎవరికి ఎలా ఉందో డిస్కస్ చేసి మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒప్పందాలు చేసుకుంటాం ఇప్పుడు దీంట్లో మీరు చూస్తే విచిత్రం ఆసిల్లర్ మిత్తల్ది ఆసిల్లర్ మిత్తల్ది దీంట్లో ఒప్పందం లేదు పోయినా అసలు హాస్టలర్ మిత్తల్ది లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి అనేది ఉంది కానీ హాస్టలర్ మిత్తల్ది ఒప్పందం లేదు ఎంఓయు లేదు మాకు ఎంఓయు లేదు మిత్తల్ మిత్తలతో మాకు ఎలాంటి ఎంఓయు లేదు ఎందుకంటే వాళ్ళున్నారు ఎంఓయు ఎందుకు సార్ డైరెక్ట్ వర్క్ వెళ్దాం అన్నారు మమ్మల్ని తప్పబడతారా ఇప్పుడు వాళ్ళకి మన మెటీరియల్ టైప్ చేసాం ఎన్ఎండిసి నుంచి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ మేము కోఆర్డినేట్ చేస్తాం వాళ్ళ భూమి ఎత్తికి కూడా భూమి కేటాయింపులు కూడా పూర్తి చేస్తాం ఆరేడు నెలల్లో పనులు ప్రారంభించిన లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఎన్నికలకి వెళ్ళే లోపల ఫస్ట్ ప్రొడక్షన్ అవ్వాలనేది మేము చేస్తున్నాం అది కూడా మమ్మల్ని తప్పడతాను